నాయకులంటేనే ప్రజాసేవ చేసేవాళ్ళు. వాళ్ళు కూడా ఎప్పుడు మేము ప్రజల కోసమే రాజకీయాల్లోకి వచ్చాం, ప్రజాసేవే మా లక్ష్యం, ప్రజాసేవే మా పరమావధి అని చెప్తారు. అంతే తప్ప మేము డబ్బుల కోసం వచ్చాం, ప్రభుత్వం ఇచ్చే జీతాల కోసం వచ్చాం, ప్రభుత్వం రేపొద్దున మేము ఓడిపోయిన తర్వాత జీవితాంతం ఇచ్చే పెన్షన్ల కోసం వచ్చాం అని చెప్పి ఏ నాయకుడు చెప్పడు. ఎందుకంటే అక్కడ వాళ్ళు సేవ గురించే మాట్లాడతారు, వాళ్ళ నైతిక విలువలు ఎప్పటికప్పుడు ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు ప్రజలకి. ఇటువంటి నేపథ్యంలో తాజాగా తెర మీదకు వస్తున్న చర్చ, ఆంధ్రప్రదేశ్లో చాలామంది నాయకులు, రాజకీయ నాయకులు, బడా నాయకులు రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు, రెండు పెన్షన్స్, అది కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అటు కేంద్ర ప్రభుత్వం నుంచి. కానీ నైతిక విలువలు ఏవి అంటున్నారు. అలాగని రెండూ తీసుకోవడం అయితే నేరం అని కాదు, ఇక్కడ అది నేరం కాదు, తప్పు కాదు. కాకపోతే ఇక్కడ విలువల గురించి మాట్లాడుతున్న సందర్భంలో, నైతికత గురించి మాట్లాడుతున్న సందర్భంలో ఈ డబుల్ పింఛన్ డబుల్ స్టాండర్డ్స్ అనే దాని మీద చర్చ. ఇందులో చిరంజీవి గారు, టీజీ వెంకటేష్, నాదెండ్ల భాస్కర్ రావు గారు ఇలాంటి ప్రముఖులు, అలాగే మాజీ ఎమ్మెల్యేగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక పింఛను, మాజీ ఎంపీగా కేంద్రం నుంచి మరో పింఛను పొందుతున్నారు. వీరు ఆర్థికంగా బాగా స్టెబిలిటీ, స్థిరపడిన వాళ్ళు. ఒక రకంగా ఇవి వాళ్ళకి పెద్ద లెక్కేం కాదు, వందల కోట్ల ఆస్తులు ఉన్నవాళ్ళు. ఈ పెన్షన్తో వేరే సేవా కార్యక్రమాలు చేస్తున్నారా లేక తెలియకుండా రెండు పెన్షన్స్ తీసుకుంటున్నారో, కానీ అయినప్పటికీ రెండు పెన్షన్లు తీసుకోవడం అనేది ఇప్పుడు ఒక విమర్శలు రేకెత్తిస్తున్న అంశం. ఒక సాధారణ ఉద్యోగి జీవితాంతం కష్టపడితే కేవలం ఒక పింఛన్ పొందుతాడు. కానీ ఒక రాజకీయ నాయకుడు ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచి నెల రోజుల్లో రాజీనామా చేసిన జీవితాంతం పింఛను పొందుతాడు. ఇదే ఎంపీలకు కూడా వర్తిస్తుంది. ఇది సామాన్య ప్రజల మనసులో తీవ్ర అసంతృప్తి కలిగే అంశం. ఒక రకంగా చాలామంది పెద్దగా పట్టించుకోరు దీన్ని, తెలియక కొంతమంది, తెలిసి కొంతమంది. ఒకవైపు ప్రభుత్వాలు ఆర్థిక భారాన్ని తగ్గించుకోవాలి అని ఉద్యోగుల సామాజిక పింఛన్ల విషయంలో కఠిన నిబంధనలు అమలు చేస్తున్నాయి. కానీ ప్రజాప్రతినిధుల విషయంలో ఈ మాత్రం ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఉద్యోగి మహా అయితే ఒక పింఛనే తీసుకుంటారు. ఉద్యోగి విషయంలోనే, వాళ్ళ సామాజిక పింఛన్ల విషయంలోనే కొన్ని సీరియస్ నిబంధనలు ఉండాలి, కఠిన చర్యలు తీసుకోవాలనుకుంటున్నప్పుడు ఈ నాయకుల మాట ఏంటి? చాలామంది నాయకులకి పింఛన్ అవసరం లేదు, ఆ పింఛన్ మీద ఏం బతకరు వాళ్ళు. అసలు వాళ్ళకి ఏదో పాకెట్ మనీలా కూడా ఉండదు నాకు తెలిసి, అది చూస్తారో లేదో, పట్టించుకుంటారో లేదో, అలాంటి వాళ్ళు ఉంటారు. అయినా ఒక్కరు కూడా స్వచ్ఛందంగా ఒక పింఛన్ వదులుకోవడానికి అయితే ముందుకు రావట్లేదు. ఎందుకు ఏదో అంటారు చూడండి, అప్పట్లో లీవ్ the subsidy అని పెడితే చాలామంది గ్యాస్ సబ్సిడీ వదులుకున్నారు. అలాగే రాజకీయ నాయకులు కూడా ఆ లీవ్ పెన్షన్ అని ఏమైనా పెట్టచ్చు కదా, మేము వదులుకుంటాం మాకు మేముగా అని పెట్టచ్చు కదా. ఒక రకంగా అది చాలా వరకు ప్రజాధనం, దాన్ని వేరే ఖర్చులకు వాడే అవకాశం ఉంటుంది కదా. ఇదే ఇప్పుడు ఒక చర్చ అయితే, అంటే ఈ పరిస్థితి ఖచ్చితంగా రావాలి అనేది ఒకళ్ళు ముందుకు వస్తే ఆటోమేటిక్గా అందరూ ముందుకు వస్తారు. ఒక వ్యక్తికి ఒకే పింఛన్ అనే స్పష్టమైన చట్టాన్ని కూడా తీసుకురావాలి అవసరమైతే. ఇది సగటు మానవులు కూడా కోరుకుంటున్న పరిస్థితి. అంటే ఇది రాజకీయ నాయకుల పింఛన్ల వ్యవస్థలో ఇలా జరిగితే పారదర్శకత అనేది పెరుగుతుంది. ఇప్పటికే రెండు పింఛన్లు తీసుకుంటున్న నాయకులు వాటిలో ఒకదాన్ని వదులుకొని ఆ డబ్బును పేదల సంక్షేమం కోసం ఉపయోగించాలి, దీని ద్వారా ప్రజలకి ఒక మంచి ఉదాహరణగా నిలవాలని కూడా కొంతమంది కోరుకుంటున్నారు. ఎందుకంటే వాస్తవానికి ఎవరికైనా సేవ చేయాలి అన్నా ముందు ప్రజల్ని అక్కడ రాజులుగా భావించాలి. ప్రజలే నిజమైన రారాజులు. ఒక రకంగా ఎంచుకున్న నాయకులు నైతిక విలువలతో పనిచేసినప్పుడే సమాజం కూడా బాగుపడుద్ది. ప్రజలు ఈ విషయంలో ఆలోచించి నాయకుల్ని నిలదీస్తేనే మార్పు సాధ్యమవుతుంది. రాజకీయాల్లో నైతికతను పునఃస్థాపించడం అనేది ప్రజల చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ఇదైతే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ టాపిక్ అయితే రేజ్ చేస్తుంది సోషల్ మీడియా కూడా మొత్తం. రెండు పింఛన్లు తీసుకుంటున్న నాయకులకి నైతిక విలువలు ఎక్కడున్నాయి అనేది అయితే ఒక పెద్ద ప్రశ్న. సోషల్ మీడియాలో రేజ్ అయిన ఈ ప్రశ్నకు, ప్రజల్లో మొదలైన ఈ చర్చకు ఆ రెండు పింఛన్లు తీసుకున్న నాయకులు ఎలాంటి సమాధానం చెప్తారనేది చూడాలి.